హలో ఎవ్రీవన్, అందరికి నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఒక హెల్దీ స్మూతీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను, Macadamia స్మూతీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఓట్స్, ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకోండి. అలాగే ఇంకో బౌల్లోకి 2 డేట్స్. Macadamia నట్స్ మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇలా షెల్తో పాటు ఉంటాయి. జస్ట్ మనం బ్రేక్ చేసుకుని నట్ అనేది తినచ్చు. దీంట్లో విటమిన్ ఈ అనేది అధికంగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా దొరికితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి రోజుకొకటైనా. ఇప్పుడు ఈ నట్స్ పక్కన పెట్టేసుకొని ఓట్స్ అలాగే డేట్స్ కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేదంటే అప్పటికప్పుడు ఒక 15 to 20 minutes వేడి నీళ్ళలో నానబెట్టుకున్నా సరిపోతుంది. డైరెక్ట్గా తీసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. మిక్సర్లోకి యాడ్ చేసుకున్నాక కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి. దీంతో పాటు సీడ్స్ తీసేసిన డేట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక మెకడమియా నట్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి కడుపు ఫుల్గా ఉంటుంది. నట్ అనేది ఒకటి కన్జ్యూమ్ చేసినా సరిపోతుంది డైలీ. ఈ నట్ కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం ఫ్లేవర్ కోసం దాల్చిన చెక్క పొడి కానీ దాల్చిన చెక్క ముక్క కానీ యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన ఫ్రూట్ బనానా కానీ యాపిల్ కానీ, నేనైతే ఇక్కడ ఒక అరటిపండు తీసుకుంటున్నాను. డేట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న స్మూతీని ఒక సర్వింగ్ గ్లాస్లోకి యాడ్ చేసుకొని ఎక్స్ట్రా టాపింగ్స్ కింద కొద్దిగా చియా సీడ్స్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీంతో పాటు ఇంకో మెకడమియా నట్టు సన్నగా చాప్ చేసి క్రష్ చేసుకునేది పైన టాపింగ్స్ కింద యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎటువంటి స్వీట్నెస్ అనేది మనం యాడ్ చేయలేదు, షుగర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, అయినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ స్మూతీని విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.